నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ appasani rajesh గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, ఢిల్లీ తరహా ఏపీలో కూడా గత ప్రభుత్వ హయాంలో లిక్కర్ స్కామ్ జరిగిందని ఆరోపణలు వస్తున్న పరిస్థితి. దీని మీద హోంమంత్రి కూడా సీరియస్ అయ్యారు. ఇప్పుడు ఆరోపిస్తున్నది ఏంటంటే 2000 కోట్లు గత ప్రభుత్వ హయాంలో విదేశాలకు తరలించారు, ముఖ్యంగా దుబాయ్కి వెళ్ళిందని చెప్పేసి చర్చ నడుస్తుంది. ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు వాస్తవంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మద్యం పాలసీలో చాలా అవకతవకలు చోటు చేసుకున్నాయని చెప్పనేది కొన్ని సంవత్సరాలుగా వస్తున్న ఆరోపణలు. వివిధ వేదికల మీద ప్రతిపక్ష పార్టీలు స్పందించాయి, మాలాంటి వాళ్ళం స్పందించాము, స్పష్టమైన సాక్ష్యాధారాలతో ప్రస్తావించాము. గత కొన్ని సంవత్సరాలుగా ఇది చాలా విస్తృతంగా ప్రజల్లో చర్చనీయాంశంగా మారిన అంశమే. ఎందుకంటే 2019 వరకు అమల్లో ఉన్న మద్యం పాలసీని జగన్మోహన్ రెడ్డి గారు ఆల్టర్ చేశారు. కొత్త మద్యం పాలసీని ఆయన ఎంచుకున్నారు. అప్పటి వరకు రీటైల్ మద్యం వ్యాపారం ప్రైవేట్ వ్యక్తుల చేతిలో ఉండేది. దాన్ని కూడా ఆయన వ్యవస్థీకృతంగా ప్రభుత్వ ఆధ్వర్యంలోకి తీసుకొచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రీటైల్ అమ్మకాలు కూడా ప్రభుత్వ వైన్ షాపుల్లోనే జరుగుతాయని చెప్పని ఒక కొత్త పాలసీని అడాప్ట్ చేసుకున్న తర్వాత ఇంకొక అడుగు ముందుకేసి ఆయన అప్పటి వరకు రాష్ట్రంలో లేదు దేశంలోనే మిగిలిన రాష్ట్రాల్లో కూడా అమల్లో ఉన్న, అందుబాటులో ఉన్న ఎస్టాబ్లిష్డ్ బ్రాండ్స్ మొత్తాన్ని కూడా రాష్ట్ర మద్యం షాపుల్లో అందుబాటులో లేకుండా చేశారు. చేసి కొత్త బ్రాండ్లని ఇంపోజ్ చేశారు. ఇంపోజ్ చేసే ప్రాసెస్లో వచ్చిన ఆరోపణలు ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ నాయకులే రాష్ట్రంలో ఉన్న వివిధ డిస్టిలరీస్ని టేక్ ఓవర్ చేసి వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తున్న బ్రాండ్లనే బ్రవరేజెస్ కార్పొరేషన్ ద్వారా కొనుగోలు చేయించి ప్రజలకి అందుబాటులోకి తీసుకొచ్చారు. అంటే అక్కడ వాస్తవంగా కూడా ఏంటంటే దేశం మొత్తం దొరుకుతున్న బ్రాండ్ ఆంధ్రప్రదేశ్లో దొరకవు, ఆంధ్రప్రదేశ్లో అమ్ముతున్న బ్రాండ్ దేశంలో ఇంకెక్కడ దొరకవు. అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మాత్రమే ప్రత్యేకమైన బ్రాండ్లను అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇటువంటి నేపథ్యంలో చాలా విస్తృతమైన ఆరోపణలు వచ్చాయి. అంటే బ్రవరేజెస్ కార్పొరేషన్ డిస్టిలరీస్ నుంచి ఏ ఏ పర్టికులర్ బ్రాండ్స్ని ప్రొక్యూర్ చేయాలి అనుకున్నా ఆ బ్రాండ్స్ని ప్రొక్యూర్ చేసే సందర్భంలో కేసుకి ఇంత చొప్పున మామూలు వసూలు చేశారు. అంటే ఈవెన్ దో తమ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో నడుస్తున్న డిస్టిలరీస్ అయినా సరే ఆ పర్టికులర్ డిస్టిలరీలు ఆ బ్రాండ్ని బ్రవరేజెస్ కార్పొరేషన్ ద్వారా ప్రొక్యూర్ చేయించడం కోసం మామూలు వ్యవస్థ నడిచింది. ఈ నడిచిన మామూళ్ళ వ్యవస్థే సుమారుగా 3000 కోట్ల రూపాయల పైగా అవినీతికి ఆస్కారం కలిగింది అని చెప్పని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికార బాధ్యతలు చేపట్టిన తర్వాత వీళ్ళు విచారణ జరిపి నిర్ధారణ చేసుకున్న నెంబర్స్ అవి.
బ్రోవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా పనిచేసిన వాసుదేవ్ రెడ్డిని, అలాగే బ్రోవరేజెస్ కార్పొరేషన్లో వివిధ హోదాల్లో పనిచేసిన అధికారులను విచారణ చేసుకున్నారు. ఈ విచారణ చేసుకున్న సందర్భంగా డిస్టిలరీలు కూడా ఎవరి ఆధ్వర్యంలో నడిచాయి, ఎవరు దానికి యజమానులుగా ఉన్నారు, వాళ్ళు ఎంత క్వాంటిటీ ప్రొడ్యూస్ చేశారు, ఎంత క్వాంటిటీ బ్రోవరేజెస్ కార్పొరేషన్కి సప్లై అయింది, ఇంకా ఎంత క్వాంటిటీ అంటే ఎక్కడ డిస్క్లోజ్ కాకుండా ఉంది, అంటే ఐదరు బ్రోవరేజెస్ కార్పొరేషన్కి సప్లై చేయాలి, లేదా వేరే రాష్ట్రాలకు ఎగుమతి చేసుకోవాలి, లేదు వాళ్ళ కంపెనీ గోడౌన్స్లో ఉండాలి. ప్లాంట్ నుంచి ప్రోడక్ట్ ప్రొడ్యూస్ అయింది కానీ బ్రోవరేజెస్ కార్పొరేషన్కి నమోదు కాలేదు, వేరే రాష్ట్రాలకు ఎక్స్పోర్ట్ చేయలే, వాళ్ళ గోడౌన్లో స్టాకు లేదు, ఏమైపోయింది ఆ ప్రోడక్ట్? అంటే ఇక్కడ అర్థమవుతున్నది ఒకటే, ప్రభుత్వ బ్రోవరేజెస్ కార్పొరేషన్కి సప్లై చేసింది కాక డిస్టరీస్ డైరెక్ట్గా షాపులకి non duty paid liquor supply చేశారు. అంటే ప్రభుత్వానికి డిస్క్లోజ్ చేయకుండా సమాంతర అమ్మకాలు జరిపారు. ప్రభుత్వానికి డిస్క్లోజ్ చేస్తే 16 రూపీస్ డిస్టరీకి పే చేస్తే 84 రూపీస్ ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ప్రభుత్వానికి డిస్క్లోజ్ చేయకుండా ఉంటే 100కు 100 రూపాయలు డిస్టిలరీస్కే దక్కుతాయి. మరి 100కు 100 రూపాయలు డిస్టిలరీస్కే దక్కుతుంటే ఆ షాపుల్లో పనిచేస్తున్నది ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ విభాగాలు ఉన్నాయి, మంత్రులు ఉన్నారు, కార్యదర్శులు ఉన్నారు, ముఖ్యమంత్రి ఉన్నారు. మరి వీళ్ళందరూ ఏం చేస్తున్నారు అంటే వీళ్ళందరూ పర్యవేక్షణ లోపంతో డిస్టిలరీస్ షాపులో పనిచేస్తున్న కుర్రాళ్ళు కలగలిసి ఇంతటి అక్రమాలకు పాల్పడగలిగారా? 100కి 100 రూపాయలు రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి ఆ షాపులో పనిచేస్తున్న సేల్స్ బాయ్ వరకు అందరి నాలెడ్జ్లో అందరు కలగలిసి సాగించిన యజ్ఞం ఇది. ఇవి ఇవాళ మద్యం, ఢిల్లీ మద్యం కుంభకోణంతో ఛత్తీస్గఢ్లో జరిగిన కుంభకోణంతో పోల్చి చూసుకున్నప్పుడు ఎన్నో రెట్లు ఎక్కువ స్థాయి quantity in the aspect of liquor, అలాగే డబ్బు, అంత స్టేక్ ఇన్వాల్వ్ అయింది అక్కడ. ఇవి స్పష్టమైన సాక్ష్యాధారాలతోటి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరిపిన విచారణలో నిర్ధారణ అవుతా ఉంది. అధికారులే మేజిస్ట్రేట్ గారి ముందు 164 స్టేట్మెంట్లు నమోదు చేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మరి అసలు ఈ మామూలు పర్వం ఎలా జరిగింది, ఎవరు ఇన్వాల్వ్ అయ్యారు, ఎవరెవరి ద్వారా ఎవరికి డబ్బు చేరింది, ఆ డబ్బు ఎక్కడ పెట్టుబడి పెట్టబడింది, లేదు ఏ దేశానికి తరలించబడింది అనేది కూడా విచారణ చేసిన మీదట చాలా విస్తుగొలిపే వాస్తవాలు బయటకు వస్తా ఉన్నాయి. ఈ మధ్యకాలంలో వైసీపీ పార్టీలో కీలక నాయకుడిగా కొనసాగి ఇప్పుడు నేను రాజకీయాల నుంచి నిష్క్రమించాను అని చెప్తున్న విజయసాయిరెడ్డి గారు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారమే ఈ మద్యం కుంభకోణంలో కసిరెడ్డి రాజుది కీలక పాత్ర అని చెప్పని ఆయన ప్రస్తావించడం జరిగింది. అంతకు ముందే మనకి న్యూస్ పేపర్లో కూడా బ్యానర్ ఐటమ్ గా రావడం జరిగింది. ఈ కసిరెడ్డి రాజు అంటే కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అలియాస్ రాజు. ఇతను జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా హయాంలో IT advisor గా పనిచేశారు. ఆయన పాలనా హయాంలోనే ని మానిటరింగ్ అండ్ ట్రైనింగ్ కోసం అని చెప్పని ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీగా పనిచేసిన యూనికాన్ కన్సల్టెన్సీ అధినేత ఆయన ప్రతి సంవత్సరం 68 కోట్ల రూపాయలు ఈ ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీ పేరిట ఆయనకి ప్రభుత్వం నుంచి డబ్బు చెల్లించడం జరిగింది. మరి దానికి రిటర్న్ గిఫ్ట్ గా మరి ఈ మామూళ్ళ వసూళ్ల పర్వానికి ఆయన పర్యవేక్షించారా? బ్రోరేజ్ కార్పొరేషన్ నుంచి ఏ రోజు ఏ బ్రాండ్ ఎంత క్వాంటిటీ ప్రొక్యూర్ చేశారనే డేటా కూడా డేటా ఎంట్రీ ఆపరేటరు కసిరెడ్డి రాజు హైదరాబాద్ లో నిర్వహిస్తున్న కార్యాలయానికి చేర్చడం, ఆ చేర్చిన డీటెయిల్స్ ప్రాతిపదికగా ఆయన డిస్టిలరీస్ నుంచి ఏ రోజుకు ఆ రోజు మామూలు వసూలు చేయడం, ఆ వసూలు చేసిన మామూలని మధ్యలో ప్రస్తుతం వైసీపీ ఎంపీగా కొనసాగుతా ఉన్న పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి హ్యాండ్ ఓవర్ చేశారని చెప్పని కూడా ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఇదే అంశాన్ని ధృవీకరిస్తూ సత్యప్రసాద్ గారు అని చెప్పని బ్రోరేజెస్ కార్పొరేషన్ లో సీనియర్ అధికారి మేజిస్ట్రేట్ గారి ముందు వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఇంతమంది అధికార పార్టీ నాయకులు, అధికారులు, పాలకులు కలగలిసి చేసిన ఇన్ని వేల కోట్ల రూపాయల మద్యం కుంభకోణం అనేది రీసెంట్ గా తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ నాయకుడు లావు కృష్ణదేవరాయలు గారు పార్లమెంట్ వేదికగా లేవనెత్తడం ద్వారా ఇవాళ కేంద్ర ప్రభుత్వం దృష్టికి, దేశం దృష్టి కూడా తీసుకురావడం జరిగింది. ఇన్ని వేల కోట్ల రూపాయల అవినీతి ఆరోపణలు, అవినీతి జరుగుతుంది అనే ఆరోపణలు గత కొన్ని సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయ పక్షాల వైపు నుంచి వస్తున్నా ప్రభుత్వం అటువంటిది ఏమీ జరగటం లేదని చెప్పని కొట్టిపారేస్తా వచ్చింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మద్యం పాలసీలో జరిగిన అవకతవకల గురించి చెప్పుకోవడానికి ఒక కేసు రిఫరెన్స్ చెప్పుకోవచ్చు మనం. 2019 నవంబర్ నెలలో కొత్త కొత్త మద్యం పాలసీని అనౌన్స్ చేశారు. అంటే అప్పటి వరకు ఉన్న ప్రైవేట్ ప్లేయర్స్ స్థానంలో ప్రభుత్వ ఆధ్వర్యంలోనే రీటైల్ అమ్మకాలు కూడా జరుగుతాయి అని చెప్పనే ఒక కొత్త పాలసీని 2019 నవంబర్ నెలలో అనౌన్స్ చేశారు. సహజంగా బ్రోరేజెస్ కార్పొరేషన్ కి ఏదైనా ఒక డిస్టరీ మద్యం సప్లై చేయాలి అన్నా, లేదు ప్రభుత్వానికి ఇంకెవరైనా వెండర్గా ఏదైనా ప్రోడక్ట్ సప్లై చేయాలి అన్నా కూడా ఆ ప్రభుత్వానికి వెండర్గా రిజిస్టర్ అవడానికి, ఆ టెండర్ దక్కించుకోవడానికి కొన్ని నామ్స్ ఉంటాయి. సహజంగా ఉండే నామ్స్ ఏంటి? ఏ కంపెనీ అయితే ప్రభుత్వానికి నేను వెండర్గా నేను నీకు ప్రోడక్ట్ సప్లై చేస్తానని చెప్పని ముందుకు వస్తారో ఆ కంపెనీకి కొంత ఎక్స్పీరియన్స్ అండ్ ఎక్స్పర్టైజ్ ఉండాలి, వాళ్ళకు ఒక ట్రాక్ రికార్డ్ ఉండాలి, మార్కెట్లో ఎప్పటి నుంచో కొనసాగుతున్న నేపథ్యం ఉండాలి, ప్రభుత్వానికి సప్లై చేయగలిగే అంతటి అంటే ఆ క్వాంటిటీ ప్రొడ్యూస్ చేయగలిగే ప్లాంట్ వాళ్ళకు ఉండాలి, ఆ నైపుణ్యం ఉండాలి, వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తున్న క్వాంటిటీ క్వాలిటీ అష్యూరెన్స్ అయి ఉండాలి. అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే మద్యం పాలసీ 2019 నవంబర్లో అనౌన్స్ అయితే మద్యం పాలసీ అనౌన్స్ అయ్యే నాటికి కనీసం ఎగ్జిస్టెన్స్ కూడా లేని కంపెనీ ఉనికిలో కూడా లేని అదాన్ డిస్టిలరీస్ అనే కంపెనీ డిసెంబర్ 2వ తారీఖు రిజిస్టర్ అయిన కంపెనీకి బ్రూవరేజెస్ కార్పొరేషన్ ద్వారా 1300 కోట్ల రూపాయల కొనుగోలు కాంట్రాక్ట్ ఇచ్చారు. కొనుగోలు ఒప్పందాలు జరిగినాయి. ఎలా జరిగింది? ఎవరికి లబ్ధి చేకూర్చడం కోసం? ఇందాకే మనం మాట్లాడుకున్నట్టుగా కనీసం పాలసీ అనౌన్స్ అయ్యే నాటికి ఎగ్జిస్టెన్స్ లో కూడా లేని కంపెనీ, మరి ఆ కంపెనీకి అన్ని వందల కోట్ల రూపాయలు ఆర్డర్స్ కట్టబెట్టారు అని అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితులు లేదు ఆ పార్టీలో ప్రభుత్వంలో కీలకమైన వ్యక్తులకు సంబంధించిన కంపెనీ అయితే తప్పితే అంతటి లబ్ధి ఎలా చేకూరుస్తారు? ఇవి స్పష్టమైన సంకేతాలు కళ్ళ ముందు కనిపిస్తా ఉన్నాయి. వీటిని అన్నింటినీ ఎప్పటి నుంచో ప్రతిపక్షాలు లేవనెత్తా ఉన్నాయి. ఈ లేవనెత్తుతున్న అంశాలని ప్రభుత్వం ఏ రోజు పరిగణలోకి తీసుకోలేదు. ఎన్నికలకు ముందు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలుగా ఉన్న పురంధరేశ్వరి గారు నాటి కేంద్ర ప్రభుత్వానికి పూర్తి వివరాలతోటి, అంటే అంతకు ముందే ఆమె ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ వచ్చారు. డిస్టిలరీస్ ఎవరి చేతిలో ఉన్నాయి, ఇవాళ ప్రభుత్వం ఏ డిస్టిలరీ నుంచి ఎంత కొనుగోలు చేస్తా ఉంది, ఏ బ్రాండ్కి ఎంత ధర చెల్లిస్తా ఉన్నారు, యాజమాన్యాలు ప్రభుత్వంతో సన్నిహితంగా ఉన్నారా, ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్నారా లేదా అనే వివరాలు ఆమె అడిగితే సమాధానం ఇవ్వని సందర్భంలో ఆమె సమాచారాన్ని సేకరించి కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది. ఇవాళ వైసీపీ పార్టీలో సో అండ్ సో లీడర్లు, సో అండ్ సో ఆ ప్రభుత్వంలో కీలక భాగస్వాములుగా ఉన్నవాళ్ళు, కీలక ప్రజాప్రతినిధులుగా ఉన్నవాళ్ళు వాళ్ళ యాజమాన్యం నడుపుతున్న డిస్టిలరీస్ ద్వారా ప్రభుత్వ బ్రూవరేజెస్ కార్పొరేషన్ కి సప్లై చేస్తా ఉన్నారు. వీళ్ళందరూ కలగలిసి వేల కోట్ల రూపాయల లూటీకి పాల్పడుతున్నారు అని చెప్పని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే నాడు ఎంతగా ఆమె మీద ఎదురుదాడి చేశారు, ఎంతగా వ్యక్తిత్వానికి పాల్పడ్డారు, మహిళని కూడా పరిగణలోకి తీసుకోకుండా ఎంత దూషణ పోషణకు పాల్పడ్డారు. ఇవాళ మరి ప్రభుత్వం జరుపుతున్న విచారణలో వేల కోట్ల రూపాయల అవినీతి భాగోతం బయటకు వస్తా ఉంది. ఇప్పటికే కొన్ని వేల కోట్ల రూపాయలు హైదరాబాద్కి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ నుంచి ఎన్ సునీల్ రెడ్డి అనే వ్యక్తి ఆధ్వర్యంలో సుమారుగా 2000 కోట్ల రూపాయలు ఒక్క దుబాయ్కే తరలించినట్టుగా ఆరోపణలు వస్తా ఉన్నాయి. దాదాపుగా ఈ పర్టికులర్ అంశంలోనే సుమారుగా 4000 కోట్ల రూపాయలు విదేశాలకు తరలించినట్టుగా విచారణ జరుగుతూ ఉంది, విచారణలో తేటతెల్లమవుతా ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ అంశాలన్నింటినీ పార్లమెంటు వేదికగా లావు కృష్ణదేవరాయలు గారు లేవనెత్తిన తర్వాత ఇదే అంశం పట్ల, అంటే పార్లమెంట్లో లేవనెత్తబడింది కాబట్టి ఆ వివరాలు తెలుసుకోవడం కోసం కేంద్ర హోంశాఖ మంత్రి amit shah గారు కృష్ణదేవరాయలు గారిని స్వయంగా పిలిచి మాట్లాడటం జరిగింది. మీ దగ్గర ఏం సాక్ష్యాధారాలు ఉన్నాయి, ఎందుకు ఈ విధమైన ఆరోపణలు చేశారు, నిర్దిష్టమైన సమాచారం మీ దగ్గర ఉందా లేదా అని చెప్పని అడిగినప్పుడు తమ దగ్గర ఉన్న సాక్ష్యాధారాలను కేంద్ర హోంమంత్రి గారు కూడా అందజేయడం జరిగింది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇన్వాల్వ్ అవ్వాల్సిన అంశాన్ని కూడా నొక్కి చెప్పడం జరిగింది. కాబట్టి ఇన్ని వేల కోట్ల రూపాయల అవినీతి జరిగింది అనేది నిర్ధారణ అవుతా ఉన్నప్పుడు, ఆ అవినీతి నిరూపితం అవుతా ఉన్నప్పుడు, స్పష్టమైన సాక్ష్యాధారాలు దొరుకుతా ఉన్నప్పుడు, అధికారులే మేజిస్ట్రేట్ గారి ముందు స్టేట్మెంట్లు నమోదు చేస్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా దీంట్లో అంటే ఈ ఆరోపణల మీద స్పష్టమైన విచారణ జరిగి తీరాలి, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇన్వాల్వ్ అయి తీరాలి. ఇన్ని వేల కోట్ల రూపాయల నగదు లావాదేవీలు జరిగినప్పుడు వాటిని విదేశాలకు తరలించారనేది స్పష్టమవుతా ఉన్నప్పుడు చాలా బలమైన కేసులు నమోదవటం ఖాయం. రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి షాపులో పనిచేసిన సేల్స్ బాయ్ వరకు అందరూ కలగలిసి చేసిన ఒక పెద్ద మాఫియాగానే దీన్ని పరిగణించాలి. ఎందుకంటే డిస్టిలరీస్, షాపు యాజమాన్యాలు, షాపులో పనిచేసే ఉద్యోగస్తులు అనుకుంటే ఇది సాధ్యం కాదు. ఖచ్చితంగా ప్రభుత్వ పర్యవేక్షణ లోపంగానే భావించాలి. ఎందుకు ప్రభుత్వ అధికారుల పర్యవేక్షణ లోపం జరిగింది? ఎందుకు ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టి వేల కోట్ల రూపాయల అమ్మకాలు డిస్టిలరీలు చేస్తున్నా కూడా ప్రభుత్వ విభాగాలు ఎందుకు నిద్రాణంగా ఉన్నాయి, ఎందుకు నిస్తేజంగా ఉన్నాయి? వీటిని అన్నిటికీ ఖచ్చితంగా అధికార వ్యవస్థ సమాధానం చెప్పాలి, పాలకులు సమాధానం చెప్పాలి. ఎవరెవరు అంతిమ లబ్ధిదారులు అనేది విచారణలో నిర్ధారణ జరగాల్సి ఉంది. ఇప్పటికే మనకు అందుతున్న ప్రాథమిక సమాచారం మేరకు వేల కోట్ల రూపాయలు విదేశాలకు తరలిలే అని చెప్పని స్వయంగా రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ పార్లమెంటు వేదికగా ప్రకటన చేసిన నేపథ్యంలో పార్లమెంటు వేదికగా తప్పుడు సమాచారమే కనుక ఇస్తే, పార్లమెంటును తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తే ప్రివిలేజ్ మోషన్ ఎదుర్కోవాల్సిన ఆవశ్యకత కళ్ళ ముందు కనిపిస్తున్నా కూడా సాహసించి కృష్ణదేవరాయలు గారు అటువంటి సమాచారాన్ని ఇచ్చారు అని అంటే వారికి స్పష్టంగా నిర్ధారణ అయిన సమాచారాన్ని వారు ఇచ్చారని చెప్పని అనుకోవాలి. కాబట్టి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించి తీరాల్సిన కంపల్షన్ క్రియేట్ అయింది. కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థలు కూడా స్పందించి తీరాల్సిన కంపల్షన్ క్రియేట్ అయింది. చాలా సీరియస్ ఎంక్వైరీ జరగటం ఖాయం. అసలు దోషులు చట్టం ముందు దోషులుగా ఎస్టాబ్లిష్ అవటం ఖాయం. ఈ జరిగిన దోపిడీని ఎంతటి స్థాయిలో మళ్ళీ తిరిగి ఆర్ఓఆర్ యాక్ట్ కింద రికవర్ చేయగలుగుతారనేది కాలం సమాధానం చెప్పాలి.
ఓకే.